వైసీపీకి కొన్ని నియోజకవర్గాల్లో టెన్షన్ వాతావరణం మొదలైందా? ఎందుకు కొన్ని నియోజకవర్గాలు అంటే ప్రధానంగా కొన్ని నియోజకవర్గాల పేర్లు ప్రస్తావించుకుంటే ఒక గుడివాడ, లేదంటే ఒక గన్నవరం, లేదంటే మొన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు కదా ఆ నియో అంటే ఇలాగా ఎవరైతే అరెస్ట్ అయ్యి జైల్లోకి వెళ్తున్నారో ఆ నియోజకవర్గాలు. అలాగే ఇప్పుడు రేపు మాపు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆయన అరెస్ట్ కాబోతున్నారని ఒక ప్రచారం. అలాగే నగరి ఎమ్మెల్యే రోజా గారు, మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి, ఆమె కూడా అరెస్ట్ అవుతారని ఒక ప్రచారం. ఇలా రకరకాల ప్రచారాలు. అంటే పైగా వీళ్ళందరూ కీలక నాయకులు, ఫైర్ బ్రాండ్లు, వైసీపీకి అవసరం ఉన్న నేతలు. ముందు వీళ్ళనే టార్గెట్ చేస్తుందా కూటమి ప్రభుత్వాన్ని ఒకటి, వీళ్ళనే అరెస్ట్ చేసి లోపలికి పంపిస్తుందా అని ఒకటి. అదే గనక జరిగితే ఆ నియోజకవర్గాల్లో ఏంటి వైసీపీ భవిష్యత్తు అనేది ఒక సంచలనం రేకెత్తిస్తున్న అంశం. దీని మీదే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ప్రీపెయిడ్గా ఉన్నారట. ఇదైతే వైరల్ అవుతున్న అంశం. ఇదే అధికారికంగా ఎవరూ ధృవీకరించలేదు కానీ అంటే.